శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి ఓం శ్రీమాత నమస్తే నమస్తే పరమేశ్వర నమస్తే మార్చి రాశి ఫలితాలు మాసం యొక్క రాశి ఫలితాలు చెప్పుకునే ముందు మనము ఈ యొక్క మహత్తరమైనటువంటి మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యంగా నారసింహస్వామికి సంబంధించిన ఉత్సవాలు నారసింహ ద్వాదశి అని ఆమలక పూజ అని అదే రోజున అట్లానే కామదహనం ప్రత్యేకంగా మనకు సకలమైనటువంటి కీడులు అంటే కీడు అనేది ఇక్కడ కాదు ఇక్కడ కోరిక మనస్సులో ఏది సంచరించకుండా జన్మరాహిత్యం పొందటానికి ఏకైక రోజు కామదహనం ప్రత్యేకంగా మనకు పరాలు చెప్పబడినటువంటి కామదహనం కాబట్టి ఈ కామదహనంలో ఎవరికైతే ఇబ్బందులుగా జీవితంలో అనేక బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కామదహనం రోజు ఆ యొక్క కోరికలన్నీ నశించిపోయి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేయాలని సాక్షాత్ ఆ పరమేశ్వరుడు యొక్క త్రినేత్ర ధారి ఆ కామదు ఆ కాముణ్ణి అంటే ఇక్కడ మన్మధుణ్ణి దహిపజేసేటువంటి సంఘటన మనకు చోటు చేసుకోవటం తద్వారా సమస్తమైన కోరికలు నశించిపోయి పరమాత్ముడు యొక్క సాన్నిధ్యం పొంది ఆ యొక్క కొత్త వసంతాల్ని అదే వసంతోత్సవంగా చెప్పబడింది ఇటువంటి వసంతోత్సవాన్ని మళ్ళీ కొత్త రంగులు పులుముకోవాలి జీవితంలో అని చెప్పి మనకు జీవితంలో ఈ పాల్గొడ మాసంలో వచ్చేటువంటి మహాలక్ష్మి జయంతిగా ఉత్తర భారతంలో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క మనకు తెలుపబడింది అట్లనే బృందావనంలో కృష్ణుడికి అనేక విధమైన గోపికలతో ఆ యొక్క తన యొక్క ప్రేమామృతాన్ని కురిపించినటువంటి తద్వారా లోకమంతా ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో మనం ఎట్లా ప్రేమత్వాన్ని చూపించాలి ప్రేమతత్వాన్ని అని చెప్పి కృష్ణుడు బోధించేటువంటి వసంతోత్సవము ఇటువంటి లీలా మానుష విగ్రహమైన శ్రీకృష్ణుని యొక్క విశేషమైనటువంటి గుణగానాలు స్థుతించి భగవత్తు యొక్క లీలను తెలియజెప్పేదే ఈ కామదహనం అట్లానే మనకు చివరగా ఇంకా ఈ యొక్క మాసంలో సింహస్వామికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్వయంభూ దేవత స్థలాల్లో అనేక ఉత్సవాలు చలపటం అట్లానే మనకు మన రాష్ట్ర ముఖ్యంగా యాదగిరిగుట్టలో స్వర్ణ గోపుర విమానోత్సవాన్ని కుంభ కుంభాభిషేకాన్ని చేయటం అటువంటి మహత్తరమైనటువంటి మాసంగా పరిగణింపబడుతుంది కాబట్టి పాల్గొన మాసంలో ఆ నరసింహం యొక్క క్షేత్రాలు దర్శనం చేసుకొని ఆ నరసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క మాగం ఆ యొక్క పాల్గొన మాసంలో అట్లానే త్రినేత్రధారి అయిన ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఈశ్వర తత్వాన్ని గ్రహించడానికి పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి ఆ యొక్క ఈశ్వర మంది అంటే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం అట్లనే కొత్త ఉగాదికి మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగిపోయి నూతనమైనటువంటి మళ్ళీ సంవత్సరంగా మనకు అనేక దేవత తీర్థక్షేత్ర దర్శనాలు ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క పాల్గొన మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారని మనకు ధర్మ శాస్త్రం తెలుపుబడింది కాబట్టి ఈ మాఘమాసంలో ఇటువంటి మహత్తరమైన పుణ్య పర్వదినాలను మనం చేసుకుని సాక్షాత్ ఆ యొక్క ఈశ్వరుడు అట్లానే మహావిష్ణు స్వరూప నరసింహస్వామి అనుగ్రహాన్ని పొంది సకలమైన విజయాలు పొందాలని ఈ యొక్క పాల్గొన మాసంలో మనం ముందుగా ద్వాస రాశి ఫలితాలు చెప్పుకుందాం వృషభ రాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ఈ పాల్గొన మాసం మార్చి మాసంలో కృతిక నక్షత్రం మూడు నాలుగు పాదాలు అట్లానే నక్షత్రం నాలుగు పాదాలు అట్లానే మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క వృషభ రాశివి వృషభరాశి యొక్క జన్మస్థానంలో గురువు సంచారము అట్లానే ద్వితీయంలో కుజుడు సంచారము పంచమంలో కేతు సంచారము దశమంలో శనిరవుల సంచారం ఏకాదశంలో శుక్రుడు బుధుడు రాహువులు ఇటువంటి గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి మరి వృషభరాశికి జన్మస్థానంలో గురువు ఉండడం వల్ల అకారణమైనటువంటి కొన్ని కారణాలు లేకుండా మనస్పదతలు ఏర్పడే అవకాశం ఉంటుంది ఇంట్లో కూడా కొంత జీవిత భాగస్వా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది అట్లనే కుటుంబ కలహాలు ఉంటాయి మీ వల్లే గొడవలు ప్రారంభమయ్యాయి మిమ్మల్ని మీ యొక్క భారాన్ని మోపే అవకాశం ఉంటుంది మిమ్మల్ని కొంతమంది ధనాన్ని కూడా రుణంగా తీసుకునేటువంటి వారు కూడా ఇప్పుడు బకా బకాయిలు వసూలు చేసుకుందామని వాళ్ళ దగ్గరికి వెళ్తే మా దగ్గర ఇప్పుడు లేవు మేము ఏరేంజ్ చేసుకుంటే చేసుకోండి అని ఒక పరిస్థితి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా వాళ్ళతోనూ ఎలా ధనం తీసుకోగలుగుతామో ప్రయత్నపూర్వకంగా చేయండి అట్లా వాళ్ళని ఏ విధంగా అయితే మనం ధనాన్ని మనం మళ్ళీ తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చేసే అవకాశం చూడండి అట్లా ద్వితీయంలో కుజుడు ఉండటం వల్ల కుటుంబంలో కలహాలు కానీ లేదా జీవిత భాగస్వామితో కానీ కొన్ని చిన్న చిన్న మనస్పర్థలు ఏర్పడి విపరీతమైన చర్యలు గోచరిస్తాయి అట్లనే మీకు కన్నుకి సంబంధించిన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది తర్వాత కంటికి అధికమైన ఉష్ణోగ్రత కానీ రక్తానికి సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ లేదా ఓవర్ వెయిట్ వల్ల కొంతవరకు నడకలో కానీ పాదాలకు కానీ కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది భుజాలు ముఖ్యంగా భుజాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది సరే జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసుకోవటం మంచిది అట్లానే ఈ యొక్క పంచమ స్థానంలో కేతు సంచారం వల్ల ఎక్కడైతే పేరు తెచ్చుకున్నారో అక్కడే మీకు ఆ పేరు కూడా ఉన్న పేరు కాస్త వెళ్ళిపోయే పరిస్థితి మీరు ఒక్క చిన్న మాటన దాన్ని తీసుకొని వాళ్ళు వేలాడుతూ ఇవ్వ అన్నారని చెప్పి చూపిస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు అది మిత్రువులైనా అది శత్రువులైనా కావచ్చు కాబట్టి కేతు పంచమ స్థానంలో ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి కానీ జ్ఞానాన్ని ఎంచుకోండి జ్ఞాన మార్గంలో వెళ్ళండి భక్తి భావంతో ముద్రకెళ్ళండి దైవాన్ని అనుకూలంగా కలుగుతాయి అట్లానే ఈ యొక్క దశమ స్థానంలో శని రవి సంచారం చేస్తున్నారు వీరు తదుపరి కాలమైనటువంటి పద్నాలుగు మార్చి నుంచి రవి అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది కాబట్టి ఈ యొక్క పార్జు పద్నాలుగు నుంచి ఒక అద్భుత యోగాన్ని ప్రారంభమవుతుంది ఈ యొక్క ఆ వృషభ రాశి వారికి తదుపరి శని కూడా మీకు అనుకూలమవుతున్నాడు ఏకాదశంలో సంచారించే దీర్ఘకాలికమైన సమస్యలు బాధపడుతున్న వారు దీర్ఘంగా ఆలోచిస్తున్న విషయాలకు కానీ ఒక పరిష్కార మార్గం ఎంచుకునే అవకాశం ఉంటుంది తద్వారా మీకు జటిలమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి కూడా ఒక్కసారిగా బయటపడే అవకాశం ఈ మార్చి పద్నాలుగు తర్వాత ప్రారంభమవుతుంది అని చెప్పండి ఎందుకంటే ప్రధానంగా దీర్ఘకాలిక గ్రహ సంచారమైనటువంటి శని మీకు ఇరవై తొమ్మిది నుంచి మారుతున్న స్థితిని చూసినట్టయితే అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి అట్లాగే రవి కూడా మీకు అనుకూలమైనటువంటి అంశంగా గోచరుస్తుంది వివాహాది శుభ కార్యక్రమాలు చేసుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శుభంగా యోగప్రదంగా ఉంటుంది కాబట్టి ఇవాళ శుభ కార్యక్రమాలు కూడా మీ యొక్క జన్మ జాతకంలో ఏవైనా దోషాలున్నా అవయోగాలున్నా ఇదే కరెక్ట్ సమయంగా భావిస్తూ వాటికి గ్రహశాంతులు చేసుకొని తద్వారా వివాహ యోగాన్ని కూడా పొందొచ్చు తద్వారా అట్లానే శుక్రుడు బుధుడు ఏకాదశిలో ఉండటం వల్ల మీరు యోగంగా ఇంకా బుద్ధిమాన్యత ఏదైతే సమయస్ఫూర్తి ఆలోచనతో మీ మీద ఆకర్షితమై అలా ఆకర్షితమైనటువంటి కొత్త వ్యక్తులతో కూడా కొన్ని పరిచయాలు ఏర్పడి తద్వారా వివాహానికి దారితీయచ్చు లేకపోతేనా ఇంకొక వ్యాపారాలకి మీరు ఒక దారిగా ఎంచుకునే అవకాశం ఉంటుంది ఇంకా ఈ యొక్క రాహు కూడా ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి రాహు మీకు యోగప్రదంగా ఉన్నాడు విదేశీ సంబంధమైన వ్యవహారాలు మీరు ఇప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే ఒక మంచిదైనటువంటి సూచన కాబట్టి ఇక్కడి నుంచి మీరు విదేశీ వ్యవహారాలు మీ ఉండే కంపెనీలో కావచ్చు లేతే ఇంకో కొత్త ఉద్యోగంలో ఎంచుకునేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి ఆ కొత్త ఉద్యోగాలు చేరేటప్పుడు అక్కడ ఉన్నటువంటి మెలుకులు బట్టి మీ యొక్క ఇంకా విద్యాపరంగా ఏమైనా మీకు మెలుకులు నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు విద్యాపరంగా కూడా ముందరికెళ్ళి ఇంకా అవకాశాలు పొందొచ్చు వృషభ రాశి వారు ఇంకా తత్ ఫలితాలు మంచిగా పొందాలనుకుంటే సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యక్షేత్ర దర్శనం సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం విభీతితో శివుడికి ఈ యొక్క అభిషేకం చేసుకోవటం వల్ల సకలమైనటువంటి ఏమన్నా ప్రతిబంధకాలు ఉంటే అన్ని తొలగింపోయి ఈ యొక్క జన్మ జాతకంలో కూడా యోగప్రదంగా ఉందో తెలుసుకొని తద్వారా ఇంకా ఉత్తర క్రియలు అంటే ఇంకా ఏవైనా దాని సంబంధించిన పూజాధికారులు కానీ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి వీళ్ళు ముఖ్యంగా నవగ్రహ ధాన్య దానాలు కానీ నవగ్రహ ధాన్యాల్లో కొన్ని ధాన్యాలని ఏవైతే ఈ యొక్క బుధుడు బుద్గరం అంటారు ఆ ముద్గర ధాన్యము అట్లనే ఆడకం కందులు ఈ రెండు ధాన్యాలు కూడా విడివిడిగా దేనికి దానికి తీసుకొని నానబెట్టి ఆవుకి బెల్లము అట్టిపళ్ళతో కలిపి పెట్టడం కూడా మంచిదైనటువంటి సూచన ఈ ద్వాసరాశి వారికి మార్చి మాసం పాల్గొనే మా పాల్గొన మాసంలో ఒక జాతకంలో కూడా దశాంతర్దశలు కూడా చూసుకొని అదొక యాభై శాతం ఇదొక యాభై శాతంగా గోచారాన్ని ఫలితాలు కూడా చూసుకోవాలి తద్వారా ఫలితాలు ఉంటాయి శుభ శుభ ఫలితాలు అట్లాగే ఈ ద్వాసరాశి వారికి ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే ఈ మాసంలో ప్రత్యేకంగా శని మారే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రాసుల వారికి మంచి కొన్ని రాసుల వారికి చెడు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి శని శని యోగప్రదరా కాదా తెలుసుకోవాలి జాతక చక్రంలో అందుకని జాతక చక్ర పరిశీలన చేసుకోండి యోగప్రదంగా ఉంటే మంచి ఫలితాలు అవయోగప్రదంగా ఉంటే అవయోగ ఫలితాలు ఇస్తారు ఇది అందరు గమనించాల్సిన విషయం ద్వాసరాస్సులు వారు కాబట్టి ఈ గమనించినటువంటి విషయాన్ని మీరు మళ్ళీ ఒకసారి సమీక్షించుకొని జాతక చక్రాన్ని తద్వారా దానికి సంబంధించిన శాంతి ప్రక్రియలు చేసుకోవడం అనేది మంచిది ముఖ్యంగా శక్తి లేని వారు ఎవరైతే ఉంటారో శాంతి ప్రక్రియలు చేసుకోవడానికి కనీసం స్తోత్ర పాలనాలు కానీ స్తోత్రాన్ని వినటం కానీ శ్రవణం కానీ నామస్మరణ కానీ క్షేత్ర దర్శనం కానీ లాంటివి చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు సాధిస్తారు ద్వాసరాశులు వారు కాబట్టి ద్వాదరాశుల వారు ఈ యొక్క మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో కామధనాన్ని ఏదైతే ఉందో హోళిక అని ఆ ఉత్సవంలో అన్నీ అన్ని అన్నీ కూడా దహించుకుపోయి అంటే మనకు ఉండేటువంటి కోరికలు అవయోగ కోరికలు ఏవైతే ఉంటాయో అవి దయించి శుభ పరితామాలు శుభ పరిణామాలు వచ్చే అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ యొక్క ద్వాసరాశుల్లో ముఖ్యంగా ఈ యొక్క మహాలక్ష్మి జయంతి కూడా ఉంది కానీ విరివిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి ఇంట్లోనే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మంచిగా కీర్తి ప్రతిష్టలు విషకీర్తి లాభాలు ఉండాలని నూతనమైనటువంటి సంవత్సరాన్ని అడుగు పెడుతున్నాము విశ్వశ్వరామ సంవత్సరంలో అందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యావలంగా కోరుతూ నమస్కారం